హలో అండి, నేను మీ రాజేష్. సో ఈరోజు చెన్నూరు పత్తికట్టాయి షాప్లో ఉన్నాం. ఆ ఓనర్ ఏంటంటే ఫ్రీ క్యాంప్ అరేంజ్ చేశారు. సో వర్కర్స్ కోసం ఒక వర్కర్ వచ్చారు. అమ్మ, మీ పేరేం పేరమ్మా?
మానస.
మానస. ప్రాబ్లమ్స్ ఏంటి అమ్మా?
తలనొప్పి, మెడల నొప్పి, కాళ్ళు కూడా నొస్తుంది.
కాళ్ళు కూడా వస్తాయి. ఎప్పటి నుంచి వెళ్తాయి?
ఓ 2-3 నెలలు అవుతుంది.
2-3 నెలలు అవుతుందా? ఓకే, ఇప్పుడు చేస్తా ట్రీట్మెంట్ ఎట్లుందో చెప్పు తర్వాత, ఓకేనా? రైట్, భయపడకు, ఫ్రీగా ఉండు. ఓకే, లూజ్గా వదిలేసి. రైట్, బాగా నొప్పి ఉన్నాయి మెడలు, బాగా బక్కగా ఉన్నావు తల్లి, బాగా వీక్గా ఉన్నావు. లూజ్, ఫ్రీ, టైట్గా ఉండే, టైట్గా లూజ్ వదిలిపెట్టు తల్లి, లూజ్ వదిలిపెట్టు. లూజ్. అమ్మో, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు తల్లి, ఏం కాదు తల్లి, లూజ్. భయపడక, ఏం కాదు, ఏం కాదు. అమ్మో నీకు అద్దా, అమ్మో. ఓకేనా? ఇది ఒకటి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అంతే. చూసే వాళ్ళు ఏమనుకుంటారు, అమ్మో ఇక్కడ ఏమో ఉందనుకుంటారు. ఇక్కడ ఏం లేదు. ఇప్పుడు ఎంత ఫ్రీగా ఉండదు చూసుకొని, ఇప్పుడు ఇంతమందికి ఇప్పటికి తేడా చూడు, చూడు ఫ్రీగా వస్తలేదా? ఎంత టైట్ ఉంది ఇంతకుముందు. నువ్వు భయపడేట్టు ఏముండదు తల్లి, ఇక్కడ ఏం ఇరగలేదు. ఓకే, అమ్మో భయం భయం, ఇంత భయం ఉంటే ఎట్లా తల్లి? అమ్మా ఓకే, లూజ్. ఓకే ఇప్పుడు ఓకే, ఫ్రీ వదిలిపెట్టమ్మా. ఓకే, ఏమైనా అవుతుందా? ఏమైతలేదు కదా, మరి ఎందుకు టెన్షన్ పడతాను మరి? చూడు మంచిగా సౌండ్స్ వస్తాయి. ముందు జరు తల్లి, తల మీ చేతులు పెట్టుకోమమ్మా, పడుకో, ఇట్లా ప్రశాంతంగా పండుకో. రైట్, లూజ్, భయపడకు, శ్వాస తీసుకోమ్మా, వదిలేసమ్మా, రిలాక్స్. చూడు ఏమైనా ఏం కాలే కదా, పడుకో. రైట్, ఇబ్బంది కాలే కదా, ఏముండదు తల్లి, ఏం కాదు. ఓకే, ప్రశాంతంగా ఉండు, పీస్ఫుల్గా ఉండు. గట్టిగా పట్టకు, గట్టిగా పట్టకు తల్లి, లూజ్ వదిలిపెట్టమ్మా. వెరీ గుడ్, లూజ్ వదిలిపెట్టమ్మా, లూజ్. ఈ గజ్జల సౌండ్ అయినా పడుతుంది, మా క్రాక్ సౌండ్ కంటే గజ్జల సౌండ్ ఎక్కువ పడుతుంది తల్లి. లూజ్, లూజ్ తల్లి, లూజ్.
ఇంత ఇంత గోర్లు పెంచొద్దు తల్లి, బాగా పెంచుతారు గోర్లు. ఫ్రీగా ఉండు, ఫ్రీగా ఉండు. Loose, fold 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 fold. భయపడకు, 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 భయపడకు. Fold. Okay, loose loose loose. Okay, ఇది పెట్టుకోమ్మా. నా దిక్కు తిరగమ్మా, ఇటు దిక్కు తిరగమ్మా. ఇది ఫోల్డ్ చేసుకోమ్మా, ఇది ఫోల్డ్ చేసుకో. రైట్, పట్టుకోమ్మా, పట్టుకో, ఇటు పట్టుకోమ్మా. ఓకే, ఇది కొంచెం వదిలే, గ్యాప్ వదిలే, మొత్తం టైట్గా పట్టుకుంటే పట్టుకోమంటే వామ్మో. Loose loose free. అమ్మో, ఇటు దిక్కు తిరుగుతాను. వామ్మో వామ్మో. ఇది ఫోల్డ్ చేసుకోమ్మా. రైట్, ఇది పట్టుకోమ్మా. లూజ్, ఫ్రీగా వదిలిపెట్టుకోమ్మా. అమ్మో, బాగా టైట్గా పట్టకు తల్లి, చక్కగా పట్టుకో. బాగా టైట్గా పడతాను, టైట్గా పట్టకు, చక్కగా పట్టుకో, మధ్య జరుగు. రైట్, ఓకే, ఫ్రీగా ఉండు. టవలేమో. తల లేపురా, పడుకో, రిలాక్స్. దీనికైతే ఇంకెంత భయపడతావు కదా, భయపడకు. చేతులు కిందికి పెట్టు. ఎందుకంటే అని పట్టుకొని ఉంటున్నారు. కొంచెం ఫ్రీగా, రెస్పెక్ట్ బాగా ఇస్తున్నారు కదా. ఆపరేషన్ ఏం కాలే కదా. లూజ్ తల్లి, లూజ్, ఫ్రీ. అబ్బా, ఇదైతే రియాక్షన్ ఇవ్వలేదు, ఇదే ఎక్కువ ఇస్తాం అనుకున్నా, ఇదే తీయలే. హ్యాపీ, ఓకేనా? రైట్ రైట్, ఉండు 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 తల్లి. కాళ్ళు ఏమైనా నొప్పులున్నాయా? ఏం లేవు, ఓన్లీ నడుము మెడలు అంతేనా? తిరుగు తల్లి, ఉల్టా పండుకో, బోర్ల పక్కన పండుకో మొత్తం. Loose, free, loose, free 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 free. గట్టిగా పట్ట, గట్టిగా పట్టకమ్మా, గట్టిగా పట్టకమ్మా. ఓహో ఓహో, ఓకే తల్లి, ఆగు. అయిపోయింది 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 అయిపోయింది. ఇట్లా ఉండు. ఓకే, ఒకసారి ఇచ్చి ఉన్నది అమ్మా. ఓకే, తల పెట్టుకో, తల పెట్టుకో ఫ్రీగా. రైట్, నేను ఒకసారి చిన్న కప్స్ అమ్మా. కానీ ఇంకోటి పెద్ద కప్పు కూడా ఇచ్చి. ఏమ్మా ఫ్రీగా అవుతుంది, ఓ భయపడకు, ఓ ఏమో అవుతుంది అనుకోకు, ఏం కాదు, జస్ట్ రిలాక్సేషన్కి పెడుతున్నాను. పెయిన్ ఉంది కదా, పెయిన్ ఫ్రీ అయిపోతుంది. ఓకే తల్లి, ఓకేనా? భయం అవుతలేదు కదా? ఓకే, పెయిన్ ఉందన్నావు కదా, ఓకేనా? హ్యామర్ థెరపీ కూడా చేస్తున్నాను. అమ్మా, ఓకేనా? బాగా బక్కగా ఉన్నావు, గట్టి కొడితే ఇరిగేటట్టున్నాయి. ఇప్పుడు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, తర్వాత అబ్బాయి ఇంకొకసారి చేస్తే మంచిగా ఉండు అనిపిస్తుంది. అందరూ అదే అనుకుంటారు. తల్లి ఎట్లుందిరా? బాగానే ఉందా? ఇది అట్లా వచ్చినాయి రోజుగానే. ఓ ఇది అత్తలేదు కదరా? అమ్మ అత్తలేదురా, ఇంటికి తీసుకోపోద్దు ఇట్నే. రైట్, ఓకే. లేదు తల్లి, ఇప్పుడు ట్రీట్మెంట్ కంప్లీట్ అయింది తల్లి. ఎలా ఉంది చెప్పు?
బాగుంది.
బాగుందా? ఈ పెయిన్ రిలీఫ్ అయిందా? బాగా ఇబ్బంది పడ్డావు, బాగా నువ్వు స్టార్టింగ్. ఇప్పుడు ఓకే కదా? ఫ్రీ ఉందా? ఒక 100 కిలో బరువు దిగినట్టయిందా? 1000 కిలో బరువు దిగినట్టయిందా? ఓకే, హ్యాపీ. నీ నవ్వులో తెలిసిపోతుంది హ్యాపీగా ఉందని చెప్పేసి. ఓకే, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? రైట్.